పాన్ వరల్డ్ మూవీస్ చేద్దాం అనుకున్నారు. ఈ కాంబినేషన్ ఫైనల్ అయ్యేలోపే త్రిబుల్ ఆర్ తర్వాత హీరో సూర్యతో సినిమా చేయాలనుకుంటున్నారు రాజమౌళి అని.
నిజమే, నిన్న కూడా మనం మాట్లాడాం కదా, ఎన్టీఆర్తో ఆయన మళ్ళీ ఆలోచిస్తున్నాడు, దాదాసాహెబ్ అది నిర్మాతగా దాదాసాహెబ్ ఫాల్కే కథ అని.
అవును.
మహేష్ బాబు రాజమౌళి అన్నప్పటి నుంచి చాలా ఎస్టిమేషన్స్ ఎక్కడికి వెళ్ళిపోయాయి, కానీ దాని ఇన్పుట్స్ కానీ దాని ఇది కానీ పెద్దగా రావట్లేదు.
అవును.
అమెజాన్ అడవుల్లో తీస్తారు అని ఇప్పుడు తాజాగా ఈ చర్చ ఎందుకు వచ్చిందంటే విక్రమ్ను కూడా ఇందులో పెడుతున్నారని. అంతకుముందే ఇంకొక నటుడిని పెట్టారు, పృథ్వీరాజ్ను. సో ఇలా ఇది మల్టీ స్టారర్ అయిపోతుంది, ఇది మహేష్ బాబు స్టారర్, మహేష్ బాబు స్టారరా మల్టీ స్టారరా అన్నటువంటిది ఒక పెద్ద ప్రశ్న అయి కూర్చుంది. ఇప్పుడు మహేష్ బాబు అంతకుముందు బాహుబలితో ప్రభాస్ ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఆర్ఆర్ఆర్తో వీళ్ళిద్దరు అయ్యారు. ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఒకటేమో ఆలస్యము, రెండోదేమో క్లారిటీ లేకపోవడం, మూడవది మహాభారతం తీస్తాను, ఆర్ఆర్ సీక్వెల్ తీస్తాను, ఎన్టీఆర్తో సినిమా తీస్తాను, ఇలాంటి ఇన్పుట్స్ ఎక్కువ వస్తూ తాజాగా మళ్ళీ విక్రమ్ కూడా వస్తాడు అని వస్తుంటే మహేష్ బాబు ఫ్యాన్స్ కొంచెం ఆందోళన, కొంచెం ఆగ్రహం వీటన్నిటిలో కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. రెండవది వర్మ, సినీ ఇండస్ట్రీలో స్టేక్స్ బాగా ఎక్కువైపోతున్నాయి. ఈ స్టేక్స్తో 1000 కోట్ల సినిమా ఎలా దేన్ని ఏం చేయాలి, బహుశా ఇప్పుడు మనం మాట్లాడాక మనలాంటి వాళ్ళు, మనమనే కాదు, ఒక క్లారిటీ వాళ్ళు ఏమైనా ఇస్తారేమో నాకు తెలియదు. కానీ రాజమౌళి స్టైల్ ఏంటంటే అందరూ మాట్లాడుకోవడం ద్వారా ప్రమోషన్ విపరీతంగా జరుగుతుంది. ఆయన ఏం మాట్లాడరు, అందరూ జనం మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడేటట్టు చేస్తుంటారు.
అవును. <chuckles>
మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ but people are anxious and fans are little sceptical, కొంచెం సందేహాస్పదంగా ఉన్నారు. మహేష్ సినిమా కాస్త మల్టీ స్టారర్ సినిమా అయిపోతుందేమో, మల్టీ స్టారర్ అయితే అసలే ఆయన సినిమా మహేష్ బాబుకు కృష్ణ గారి కుమారుడే కానీ ఒక చిన్న తేడా ఉంది. కృష్ణ ఎంత సాహసవంతుడో మహేష్ బాబు అంత జాగ్రత్తపరుడు.
అవును. <chuckles>
మీరు అలాంటివి కొన్ని చూస్తారు. అది ఒక్క చిరంజీవి రామ్ చరణ్ మటుకు ఇద్దరు ఒక విధంగా ముక్తసరిగా ఉంటారు.
అవును.
అదే మీరు పవన్ కళ్యాణ్ ఏమో అలా ఉండడు, మళ్ళీ ఆయన మళ్ళీ మారిపోతాడు.
అవును.
అలాగే మీరు అల్లు అరవింద్ను అల్లు అర్జున్ను చూస్తే ఇతను ఎప్పుడు కూడా ఆయన చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు.
అవును. మీకు నాగార్జున విషయంలో కూడా అంతే. నాగార్జున జాగ్రత్తగా ఉంటాడు.
నాగార్జున విషయంలో కూడా అంతే.
అఖిల్.
అక్కినేని ఎప్పుడు అన్నీ ఎంతసేపు అసలు ఆ చేతి ఏంటంటే అని అలా చెప్తూ ఉండేవాళ్ళు. నాగార్జున చాలా ఆచితూచి తన మీద వస్తే కూడా మాట్లాడు. ఇది ఒక కాంట్రాస్ట్. కాబట్టి మహేష్ బాబు మాట్లాడే ఛాన్స్ పెద్దగా ఉండదు. కానీ మరి ఇండస్ట్రీ అయితే దీని మీద ఎక్కువగా ఎదురు చూస్తున్న పరిస్థితి. నిన్న కూడా నేను అంటున్నాను కదా, తెలుగు ఇండస్ట్రీ గురించి చాలా ఆలోచనలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఆ నలుగురు దర్శకులు ఆ పరంపరలో నెక్స్ట్ దృష్టి ఇప్పుడు త్రివిక్రమ్ తీసే ఆ సినిమా మీద, వీళ్ళ యొక్క ఈ సినిమా మీద, సుకుమారు వాళ్ళ కాంబినేషన్, ఈ నాలుగు సినిమాలు ఎక్కువగా చూస్తున్నారు. సో అమెజాన్ అడవుల్లో ఏం జరుగుతుందో బాహుబలికే తెలియాలి. బాహుబలి సృష్టికర్తకు అతడు అంటారే, అసలు అతడు అతడు ఎవరు?
సార్
ఇంకా అతడులు ఇంకా చాలామంది ఉంటారా దీంట్లో? పోకిరి ఎవరు చూడాలి ఇంకా మనం.
అవును. Right sir, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to 99 News.